Hi friends, Kamalakar YouTube channel, Kamalakar home అండి యూట్యూబ్ ఛానల్.
Kamalakar home,
ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, బెల్ అదే గంట కూడా కొట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, కడుపు కారం దోశ బాగుందా? రండి తిందాము, కామెంట్లో పెట్టండి.
ఏమైంది, వస్తున్నారా? రండి రండి రండి. బాయ్ బాయ్ నాన్న. అన్న వెళ్ళొస్తానా? బాయ్ బాయ్ సాయమ్మ, బాయ్. చీకటి చీకటి ఉంది. ఇది కొంచెం వెళ్ళామంటే ఇట్లా పోదామా? ఈ మెయిన్ రోడ్డుకి ఎక్కుతామా?
చూసిన చూసిన రూట్ తెలుసు కానీ చూడలే కదా. ఇది తెలుసు, ఇట్లా పోయి ఇట్లా పోవాలా?
కాదు, ఇట్లా పోదామా? ఈ రోడ్డు ఎక్కుదామా?
అదే ఈ సందే
ఇట్లా పోదామా? ఎందుకంటే ఆడ బురద ఉంది, ఆడ తోగిండ్రు కదా, ఆడ నీళ్ళకు ఏమో తోగిండ్రు, ఆడ కొంచెం బురద బురద అవుతుంది.
అనవసరంగా లేచినట్టు
5 బావ అయింది.
లేదు, 5 5 అయింది.
పెట్టుకోబోతున్నా షాప్లో. అవును, అయితే తెలుసు. ఏ రోడ్డు చాలా దగ్గరనే రా. అయితే బస్సు అయితే దొరికింది, సీట్లు కూడా దొరికినాయి, హ్యాపీ. అంతకుముందు దాంట్లో ఫుల్ సీట్లు ఖాళీగా లేకుండే. అయితే ఈరోజు త్వరగానే వచ్చింది బస్సు, చాలా ఫాస్ట్గానే వచ్చింది. ఏమో అనుకున్నాం కానీ లేటుగా అయితే లేదు. ఆల్మోస్ట్ 2 2.5 గంటనే పట్టిందిరా.
తొందరగా వచ్చింది, కానీ అక్కడక్కడ వర్షం పడి చలి మాత్రం
చాలా తొందరగా వచ్చింది. ఆ వర్షము అక్కడ జడ్చర్ల అటు సైడ్ బాగానే పడ్డది.
పడ్డది వర్షం. మనకి ఇక్కడ అంటే కూల్గా ఉంది, పడుతుంది.
టిఫిన్లు గిఫిన్లు చేసే వాళ్ళు చేస్తారు కానీ మనం ఇక్కడ చేద్దామా, ఇంటికి వెళ్ళినాక చేద్దామా?
లేదు లేదు, ఇంటికి వెళ్ళినాకనే ఏదైనా.
మా పిల్లలు చిన్న కానీ వచ్చి పిల్లలు అయితే పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే ఉన్నారు. అసలుకి జర్నీ సిటీ బస్ కూడా తొందరగా దొరికింది కదా.
తొందర కూడా వచ్చేసి.
కానీ చాలా తొందరగానే అలా నువ్వు మస్తు పడుకున్నావు, బాగా నిద్ర. అందుగురించే వచ్చినట్టే జర్నీ చేసినట్లు అనిపించదు తొందరగా వస్తే, లేకపోతే నాకు చాలా ఇబ్బంది అనిపించదా?
ఆ 2.5 అవర్స్లో నుంచి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన.
లేక మామూలుగా అయితే ఒకసారి 3 hours 3.5 hour పడుతుంది. అది ఎర్లీ మార్నింగ్ కాబట్టి తక్కువ. అందుగురించి నేను ఎర్లీ మార్నింగ్ పోదామన్నది. మొత్తానికి అయితే ఇంటికి వచ్చినాము. ఆటో దిగేసి ఇక నిమ్మలంగా. అబ్బో మనుషులు లేకపోతే ఇండ్లంతా కంపు కంపులు అయిపోయింది కదా మా నాయన. ఉల్లిగడ్డలు ఎక్కడివి, ఇవి ఎక్కడివి. ట్యాంక్ కంప్లీట్ అయిపోయింది. మొత్తానికైతే వచ్చినాం. పీస్ తీసుకో. ఎంతైనా వారం రోజులు లేకపోతే ఎట్లా ఉంది చూడు ఇల్లంతా. ఉదయము 4, 4:30కి లేచాము. 4, 3:30, 4 మధ్యలో లేచాము. లేచి రెడీ. ఎందుకంటే మా పిల్లలు బస్సులు ఎక్కినా అంటే కడుపులో పిసుకుతుంది, వామిటింగ్ సెన్సేషన్ వచ్చింది. ఓ మాకైతే బాగా చేస్తారు. అది ఈవెన్ కార్లో వెళ్ళినా కానీ ఏసీ ఆన్ చేసిందనుకో, అందుగురించి ఎప్పుడు ఆటో బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ భయానికి ఏం చేశానంటే ఎర్లీ మార్నింగ్ పిల్లలను తీసుకెళ్తే వాళ్ళకు ఏంటంటే పడుకున్నారు అనుకోండి, జర్నీ అనేది చేసినట్లు కనిపించదు, ఈ కడుపులో పిసుకడాలు ఇవన్నీ ఉండవని పొద్దుగాల బయలుదేరినాము. అయితే అంతకుముందు ఏం చేసినామంటే మన దసరాకు అదే ఊరికి వెళ్ళాం, అన్నయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చేప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం. అసలు సీట్లు లేక అక్కడ స్టార్టింగ్ పాయింట్లో మొదలుకొని ఎండింగ్ వరకు నిల్చొని వచ్చాం. ఆ భయం ఒకటి. మొన్న నేను పోతుంటే ఏమైంది, ఆడోళ్ళు అయితే సీట్లు దొరకడం కష్టంగా అయింది, చాలా భయం అయింది. అయితే మనమంటే ఎట్లనో రాగలుగుతాం, నేను మా ఆవిడైతే నిల్చున్నో అట్లా రాగలుగుతాం. ఈ పిల్లలతో బెడద చాలా భయం అనిపించింది. సరే అని ఎర్లీ మార్నింగ్ అయితే సీట్లు దొరుకుతాయని మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఇంటి ఇక్కడ బస్ స్టాప్ ఉన్నప్పటికీ ఆ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్లో ఎక్కి ఇంకా మొత్తానికైతే సీట్లు బాగా దొరికినాయి. చూశారు కదా, అంతా బాగా దొరికినాయి, మంచిగానే అనిపించింది. వచ్చాము. ఇక వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇక వచ్చినాక వంట చేసుకున్న ఓపిక లేదు, మొత్తం ఇల్లంతా దుమ్ము పట్టింది. ఫ్రెష్ అప్ అయ్యి ఆ టిఫిన్ చేసుకొని, టిఫిన్ అంట్లో వస్తూనే దారిలో తీసుకొచ్చాను. నాకైతే బయట ఫుడ్ ఇష్టం లేదు, సరే అని టిఫిన్ తీసుకొచ్చి టిఫిన్ చేసినాక మళ్ళీ ఏదో మమ్మల్ని షాప్ చూసుకోవాలి, షాపులు దుమ్ము పట్టింది అది దులుపుకోవాలి, సో డైలీ రొటీన్లో పడాలి. చూశారు కదండి మేము ఎలా ఏంటిది మొత్తం అప్డేట్ ఈరోజు ఇలా జరిగింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ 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 bye.